నా పరిస్థితి వల్ల నేను అక్కడ ఉండాల్సి వచ్చింది. డబ్బులున్న వాళ్ళకి డబ్బులు చేరుతూనే ఉంటాయంటారు కదా, అలాగే డబ్బు గల వాళ్ళింట్లో పుట్టుంటే ఎంత బావుండేది కదా. డబ్బులు ఎక్కువగా ఉన్న వాళ్ళింట్లో ఒక్క బిడ్డ ఉండడమే ఆశ్చర్యం. కానీ పేదవాళ్ళింట్లో ఎంతమంది పిల్లలున్నారో తెలుసా? ఆ పిల్లల్ని పెంచడానికి పేరెంట్స్ ఎంత కష్టపడుతున్నారో తెలుసా? నేను కూడా అంతే. తెలియక ఒక పేద ఇంట్లో పుట్టిన అమ్మాయిని. నాన్న కష్టాల్ని తొలగించడానికి ఎన్నో ఆశయాలతో నేను ఆంధ్రాకొచ్చాను. లోపలికి రండి, అక్క పిలుస్తోంది.
రామ్మా, మనం వెళదాం.
నీ పేరు వైశాలినా? చాలా అందంగా ఉన్నావు. లోపలికి తీసుకెళ్లి రూమ్ చూపించండి. వెళ్ళి ఫ్రెష్ అప్ అవ్వు. అలాగే భోజనము రెడీ చేయండి.
సరే అక్క.
వైషు, నువ్వు హీరోయిన్ అవ్వాలంటే బెంగళూరుకి వెళ్ళాలి. మనం గ్రామంలో ఉంటే అది జరగదు.
అరే వద్దు నాన్న, అంత దూరం వెళ్ళి ఒంటరిగా ఉండాలంటే భయంగా ఉంది. ఎప్పుడు కూడా మన ఊర్లో షూటింగ్లు జరుగుతూనేగా ఉన్నాయి. వాళ్ళ దగ్గర ఛాన్స్ అడుగుతాను.
<laughs> వాళ్ళు బెంగళూరు నుంచి వచ్చినప్పుడే అందర్నీ వాళ్ళు తీసుకొస్తారు. అలా ఉన్నప్పుడు నీకెలా ఛాన్స్ వస్తుంది చెప్పు?
అవును కదా,
బెంగళూరులో నాకు తెలుసున్న వాళ్ళు ఉన్నారమ్మా. నువ్వు వెళతానంటే వదిలిపెట్టి వస్తాను. వాళ్ళు ఉండడానికి ఇల్లు ఇస్తారు, సినిమాలో నటించడానికి ఛాన్స్ కూడా ఇస్తారు. నీకు ఎటువంటి కష్టం ఉండదు.
మీరే వెళ్ళమని చెప్పారు, మరి నాకెందుకు భయం, వెళ్దాం.
తను మీ కూతురేనా? ఆ, ఇదిగోండి, ఇందులో లక్ష రూపాయలుంది. ప్రతి నెల ఐదో తారీఖల్లా నీకు చెప్పిన డబ్బుల్ని ఇచ్చేస్తాను. తీసుకో. సరిగ్గా ఉందో లెక్క పెట్టుకో.
నాన్న, మీరు బాధపడకండి నాన్న. నేను పెద్ద పిల్ల అయిన తర్వాత హీరోయిన్ అయ్యి బాగా సంపాదిస్తాను. మిమ్మల్ని, అమ్మని, చెల్లిని నేను బాగా చూసుకుంటాను. మీకు ఎక్కువ డబ్బులు సంపాదించిస్తాను. మన కుటుంబంలో ఉండిన అన్ని కష్టాన్ని నేను తేల్చేస్తాను. ఎందుకని చెప్పండి, నేను మీ లక్ష్మిని కదా.
హలో, ఈరోజే కొత్తగా ఒక అమ్మాయి జాయిన్ అయింది. చూడ్డానికి చాలా చాలా అందంగా ఉంటుంది. రావాలనుకుంటే సాయంత్రం రండి. ఓకే. బాగా నిద్రపోయావా? అరే, నువ్వు నవ్వినప్పుడు ఎంత అందంగా ఉన్నావో తెలుసా? అవును, నువ్వు ఒక పెద్ద హీరోయిన్ అవ్వాలని ఆశపడుతున్నావేమో. ఇలా సిగ్గుపడితే ఎలా జరుగుతుంది? ఆ, సినిమాల్లో ఉండేవాళ్ళు ఎప్పుడూ కలకలని మాట్లాడుతూ ఉండాలి. నువ్వు మాట్లాడేది ఎలా ఉండాలంటే బాధలో ఉండేవాడు సంతోషంగా అయిపోవాలి, అలా ఉండాలి. ఇందులో డ్రెస్ ఉంది, ఇది వేసుకుని నీట్గా రెడీ అయ్యి కిందకి రా.
ఈ టైంలోనా? ఎక్కడికి?
నిన్ను చూడ్డానికి ఒక పెద్ద ప్రొడ్యూసర్ వచ్చారు. నువ్వు హీరోయిన్ అవ్వాలి కదా, అందుకే ఈ డ్రెస్ వేసుకుని సూపర్గా రెడీ అయ్యి కిందకి రా. నేను చూసిన వెంటనే ఆ ఛాన్స్ నీకే ఇవ్వాలి. ఇదిగో తీసుకో.
నేను ఊరు నుంచి డ్రెస్ తీసుకొచ్చాను.
అవన్నీ గ్రామంలో వేసేలాగా ఉంటుందమ్మా. ఈ డ్రెస్ అన్ని లేటెస్ట్ ఫ్యాషన్, తీసుకో. త్వరగా రెడీ అయ్యి వచ్చే. వావ్, అరే అరే రే, నా దృష్టే పడేలా ఉంది. నువ్వు ఇప్పుడే ఒక పెద్ద హీరోయిన్ లాగా ఉన్నావు, అంత అందంగా అనిపిస్తున్నావు. హీరోయిన్ ఛాన్స్ ఖచ్చితంగా నీకే. హా, ఆ రూమ్ లోనే ప్రొడ్యూసర్ ఉన్నారు, వెళ్ళి కలు.
నాకు భయంగా ఉంది, మీరు కూడా రండి.
అరే భగవంతుడా, అసలు నువ్వు ఇంత భయపడితే యాక్టింగ్ ఎలాగమ్మా చేస్తావు? అస్సలు భయపడకూడదు. నేను నీతో వచ్చానంటే ప్రొడ్యూసర్ నన్ను తిడతారు కదా. అది కాకుండా ఆయన నాకు బాగా పరిచయం. నువ్వు ఏం భయపడకు, లోపలికి వెళ్ళు. వెళ్ళమ్మా.
కూర్చో.
నీ పేరేంటి?
Why Vaishali.
ఈ డ్రెస్సులో నువ్వు చాలా బాగున్నావు. నువ్వు ఒకే ఒక్క సినిమా చేస్తే చాలు, నంబర్ వన్ హీరోయిన్ అవుతావు. నీ కళ్ళు, నీ పెదాలు, నేను చెప్పినవన్నీ నువ్వు చేస్తావు కదా?
అవును సార్.
నేనొక్క సినిమాలో పెద్ద హీరోని పెడుతున్నాను. నేను చెప్పినది నువ్వు చేస్తే నువ్వే హీరోయిన్.
వదలండి సార్, వద్దు సార్, ప్లీజ్ వద్దు.
కాసేపు సైలెంట్గా ఉంటే చాలు.
నాకెందులో ఇష్టం లేదు సార్, ప్లీజ్ సార్ నన్ను వదిలేయండి.
నీకు సినిమా అంటే చాలా ఇష్టమట. ఆ ఆశతో నువ్వు బాగా కోఆపరేట్ చేస్తావని మంగళ నాతో చెప్పింది. అందువల్ల ఇలా చేశాను. నేనే ప్రొడ్యూసర్ని కాను. నిన్ను చూడగానే నాకు మత్తెక్కింది.
నన్ను వదలండి సార్, వదలండి.
మీకేం కాలేదు కదా? ఓకే, ఒక్క నిమిషం హాల్లో కూర్చోండి, నేను వస్తాను.
అక్క, మీరైనా చెప్పండి, మా నాన్న నన్ను డబ్బు కోసం అమ్మలేదు. నాకు సినిమా వద్దు, ఇంకేం వద్దు, నేను మా ఊరికి వెళ్ళిపోతాను.
ఊరికెళ్ళి ఏం చేస్తావే? ఊరికి వెళ్ళి నీ ఇంటిని నాశనం చేస్తావా? ఇక్కడి నుంచి నువ్వు బయటికి వెళ్ళాలంటే నేను మీ నాన్నగారికి ఇచ్చిన లక్ష రూపాయల డబ్బుని తిరిగి ఇచ్చేసి వెళ్ళవే. డబ్బు కోసం నేను ఇక్కడ వదిలేసి వెళ్తున్నానని చెప్పే ధైర్యం లేక సినిమా అసలు చూపించి మీకు అబద్ధాలు చెప్పి నిన్ను వదిలేసి వెళ్ళిపోయాడు మీ నాన్న. నీకిప్పుడు అన్నీ అర్థమయ్యి ఉంటుంది. రెండు రోజులకి ఇక్కడ రెస్ట్ తీసుకో, మనసు రాయిని చేసుకో, వచ్చే కస్టమర్స్ అందరికీ సంతోషాన్నివ్వు. అర్థమైందా?
అక్క, దయచేసి అర్థం చేసుకోండి, నాకు ఇందులో ఇష్టం లేదు. మీ పీజీలోనే ఉంటూ ఏదో ఒక పని చేసి మీ అప్పు తీరుస్తానక్క, ప్లీజ్ అక్క.
నువ్వే నా దారికొచ్చావంటే సరిగ్గా ఉంటుంది, లేదంటే నేను ఎలా నా దారికి రప్పించాలని నాకు బాగా తెలుసు.
మీ కాళ్ళు పట్టుకుని అడుగుతున్నానక్క, దయచేసి వదిలేయండి.
ఏయ్ వెళ్ళవే!
అక్క, అక్క వెళ్ళద్దక్క, ప్లీజ్ అక్క, ప్లీజ్ తలుపు తీయండి అక్క, ప్లీజ్ అక్క తలుపు తీయండి, నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను, ప్లీజ్ అక్క. సార్ నన్ను వదిలేయండి, ఏం చేయొద్దు సార్, ప్లీజ్ సార్ నన్ను ఏం చేయొద్దు సార్, ప్లీజ్ ఎవరైనా రండి, వదిలేయండి సార్, ప్లీజ్ వదిలేయండి. అమ్మా కాపాడండి, ఎవరైనా ఉన్నారా? అమ్మా అమ్మా.
నేను ఆశపడింది నువ్వు నాకిచ్చావు. ఇకపై నీ బిజినెస్కి ఏ సమస్య రాకుండా నేను చూసుకుంటాను. Don't worry.